అందరికీ నమస్కారం అండి. కథ పేరు సాఫల్యం. రాసిన వారు భాగవతుల భారతి. చదువుతోంది పద్మావతి. ముసురేసిన ఆకాశం వర్షిస్తూ మురిపాల నిన్ను గుర్తు చేస్తోంది, జ్ఞాపకాల జడిలో నన్ను తడిపేస్తూ. మైకు ముందుకు జరిపి ప్రశ్న అడిగిన వారి వైపు ఓసారి కన్నెత్తి ఆకాశం కేసి చూస్తూ ఆలోచిస్తూ తలదించుకున్నాడతను. జీవితం కూడా తలదించుకోమని నేర్పిందేమో తనకి. జీవితం నేర్పిందా, ఆమె నేర్పిందా? నిట్టూర్చాడు అతను. గతం మనసును కుదిపేస్తుంటే క్షణం మౌనంగా ఉన్నాడతను. ఈ మల్లెతీగ ఇక్కడ పెట్టావేం? ఆమె ప్రశ్నకు, నీలా నాజుగ్గా ఉండి నాలాంటి మానును అల్లుకోవాలని ఈ కొబ్బరి చెట్టుకి అల్లికగా పెట్టా అతడు అనగానే రెల్లు పువ్వల్లే నవ్విందామె. అయ్యో, ఆ లేగదూడ పారిపోతుంది చూడు అన్నాడతను. అవును, అమ్మ దగ్గరికే పోతుందిలే. నేను చెప్పింది ఏం చేశావు? ఆమె అడిగింది. అవన్నీ మన పెళ్లి జరిగి ఇంకా ఏడాది కూడా కాలేదు. అప్పుడే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం అమ్మా నాన్నలకు నచ్చదేమో. ఈ పల్లెటూరులో ఉండి మనం ఏం చేస్తాం చెప్పు? ఏం చేస్తున్నామో చూస్తున్నావుగా. ఉదయం అంతా ఇలా ఈ పెరడులో చెట్లు నాటటం, తర్వాత నాన్నకు సాయంగా పొలానికి పోవటం, మధ్యాహ్నం రావటం, కాస్త అమ్మ చేతి వంట తినటం, అలా ఊళ్ళోకి వెళ్ళి ఓ ఆర్ఎంపీ డాక్టర్గా వైద్య సహాయం చేయటం, సాయంత్రం కాగానే ఇంటికొచ్చి ఉడుకు నీళ్ళు పోసుకొని వేడి అన్నంలో పెరుగు, మామిడికాయ పచ్చడి, మామిడి పండు రసము వేసుకొని ఆరుబయట వెన్నెలలో నులక మంచంపై నీ పక్కన నడుము వాల్చి వెన్నెలను చూస్తూ నీతో, ఇంక చాలే ఆపు, ఈ పల్లెటూరులో ఏముంది, పేడకంపు మట్టిల్లు తప్ప. ఎంచక్కా పట్నం పోదాం, అక్కడ జీవనోపాధికి తక్కువేం ఉండదు. నేను ఇంటర్ పాస్ అయ్యాను, ఏదో చిన్నపాటి ఉద్యోగం నాకు దొరుకుతుంది, పోదాం పద. వద్దు వెన్నెల, ఇక్కడ స్వేచ్ఛ, స్వచ్ఛత, ఈ పైరుగాలి, పచ్చదనం, వీళ్ళ మనసుల అమాయకత్వం, ఇవన్నీ పట్నంలో ఉంటాయా? ఇలా రోజు ఈ కొత్త జంట చంద్రయ్య వెన్నెలల సంభాషణ, చిలిపి తగాదాలు చంద్రయ్య తల్లిదండ్రి వింటున్నారు. ఏరా వెన్నెల అంత ముచ్చటగా చెబుతోందిగా, ఇక్కడ చేసే డాక్టరీ పట్నంలో చేసుకుంటే బోలెడు డబ్బురా. వెన్నెల మాత్రం ఎవర్రా, నా అక్క కూతురేగా, దాని సంతోషమే మన సంతోషం. పట్నం పోయి కాపురం పెట్టండి. వైద్యగం అనేది అందరికీ అవసరమైనదేగా, పోతూ వస్తూ ఉండొచ్చు. ఎన్నో రకాలుగా నచ్చచెప్పాక చంద్రయ్య వెన్నెలతో పట్నంలో కాపురం పెట్టాడు. చందమామ వెన్నెలలా చక్కని కాపురం. బావా, నేను పనిచేసే పెద్ద స్కూల్లో నేను మరీ చిన్నపిల్లలకు ఆయా లాంటి చిన్న టీచర్ని. అదే స్కూల్లో పెద్ద చదువులు చదివి పెద్ద జీతానికి మంచి ఉద్యోగం చేస్తున్న టీచర్లు ఉన్నారు. వారిలాగా నేను చదువుకుంటాను. ఇంకా పెద్ద టీచర్నైతే ఇంకా బోలెడు జీతం వస్తుంది.
కానీ వెన్నెల, నువ్వు ఒట్టి మనిషివి కాదే, ఓ పిల్లవాడికి తల్లివి, ఓ బిడ్డను కడుపున మోస్తున్నావు. అమ్మా నాన్న ఏమంటారో, ఇంత రిస్క్ ఎందుకంటారో ఏమో. మరి ఖర్చులు పెరగటంలా, దానికి తగిన సంపాదన ఉండాలంటే మనం మన నాలెడ్జ్ పెంచుకోవాలి కదా. నేను చదువుకుంటా. సరేలేరా, చదువుకోవాలనే దాని ఇష్టం కాదనటం ఎందుకు, చదువుకొని మేము డబ్బు పంపుతాంలే. తల్లిదండ్రి కూడా ఆమెకే ఓటు వేయటంతో చదువుకు తన వంతు ఆర్థికంగానూ కుటుంబ పరంగానూ చేదోడు వాదోడుగా ఉంటూ వెన్నెలను డిగ్రీ పూర్తి చేయించి బీఈడి రాయించాడు చంద్రయ్య. లేడీస్ రిజర్వేషన్ కోటాల్లో వెన్నెలకు స్కూల్ అసిస్టెంట్ టీచర్ జాబ్ వచ్చేసింది. మరుసటి ఏడు ట్రాన్స్ఫర్ మీద ప్రమోషన్ కూడా వచ్చింది. పిల్లలు చిన్నవాళ్ళు, ఎక్కడో దూరంగా భూపాలపల్లిలో ఎందుకు, ఇక్కడే దగ్గరలో ట్రాన్స్ఫర్ చేయించుకో అన్నాడు చంద్రయ్య. కానీ అప్పటికే వెన్నెల తీరు తెన్నులు మారిపోయాయి. మాట తీరు, కట్టు బొట్టులో మార్పు, మాటలో పాలిష్ వచ్చేసినాయి. సెల్ ఫోన్ సంభాషణలు, పిల్లను వంటింటిని పట్టించుకోకపోవటం, పట్టణ నాగరికతను శరీరంలోనూ నడవడికలోనూ నింపేసింది వెన్నెల. ఆమెను గమనించిన భర్త అటు పెద్దలు ఇటు పెద్దలు కొంచెం మందలించాలని చూశారు. నచ్చలేదు. నేను భూపాలపల్లి వెళ్ళిపోతున్నాను, ఇక అక్కడే ఉంటాను ఉన్నట్టుండి బాంబు పేల్చింది వెన్నెల. అదేంటి, నీకు ఇక్కడ ఏం తక్కువైంది? బంగారం లాంటి మొగడు, నువ్వు కోరినట్లే సిటీకి వస్తువి, కోరి చదివితివి, కోరిన జాబు వచ్చే, సంసారాన్ని తీర్చిదిద్దుకోరాదటే. పోనీ నీ మొగడు ఆర్ఎంపీ కదా, చేతిలో వైద్యం దేశంలో ఎక్కడైనా ఉపయోగపడుద్ది, ఇల్లు చూసుకొని నలుగురు ఆన్నే ఉండండి హితవు చెప్పారు. ఓ మిట్ట మధ్యాహ్నం చంద్రయ్య లేని సమయంలో బట్టలు సర్టిఫికెట్లు తీసుకొని ఆడపిల్లను నట్టింట్లో వదిలేసి మగపిల్లవాడిని తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఎంతమంది ఫోన్లు చేసినా ఎత్తలేదు. పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వస్తే చంద్రయ్య తల్లిదండ్రితో పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అక్కడ వెన్నెలను చూసి, వెన్నెల ఏందే ఇది, బాగున్నావా? భూపాలపల్లి నుండి ఎప్పుడొచ్చావు? ఇంటికి రాకుండా పోలీస్ స్టేషన్లో ఏం చేస్తుండావే? ఆతురతతో అడుగుతున్న చంద్రయ్య అతని తల్లిదండ్రులతో పోలీస్ అధికారి, ఓరి మీ యాక్టింగో, నీ మీద నీ భార్య వెన్నెల కేసు పెట్టింది. మీ వల్ల తన కొడుకుకు తనకు ప్రాణహాని ఉందని కేసు వేసింది. ఇద్దరూ ఫ్యామిలీ కోర్టుకి కౌన్సిలింగ్కి హాజరు కావాలి అన్నాడు. ఇదేందిరా అయ్యా, పోలీసులేంది, ఇదేదో కౌన్సిల్ ఏంది, గిదేందిరా, ఇవన్నీ వద్దురా, మన పల్లెకు పోదాం పద. తల్లి తండ్రి హతాశులయ్యారు, ఏడ్చారు.
ఫ్యామిలీ కౌన్సిలింగ్ అంటే భార్యాభర్తలను ఓ చోట చేర్చి పెద్దలు మంచి మాటలతో కలపాలని చూస్తారు. అంతేకాని కొట్టటాలు తిట్టటాలు ఏముండవు పోలీసులు నచ్చజెప్పారు. 2 సిట్టింగులకు హాజరయ్యాక పోలీస్ ఇన్స్పెక్టర్, చంద్రయ్య, ఆమె వెళ్ళిపోవటానికి సరైన కారణాలు చెప్పటం లేదు. ఆమె చెప్పే కారణాలు అతుకుతున్నట్లు లేవు. మీ ఆవిడ నీతో కలిసి ఉండటానికి అంగీకారం తెలపటానికి ఏడాది గడువు కావాలంటుంది. నువ్వు ఆమె ఉన్న చోటికి వెళ్ళటానికైనా పరిస్థితులేవో చక్కబెట్టుకోవాలని చెప్తోంది. ఏడాదే పడుతుందో ఎన్నేళ్ళు పడుతుందో వేచి చూడటం తప్ప ఏం చేయగలం అన్నాడు. కానీ చంద్రయ్య, సిగరెట్టు తాగుడు అలవాటు కూడా లేని పిచ్చి చంద్రయ్య, పల్లెటూరి అమాయకత్వం నీకింకా వదిలినట్టు లేదు. 2 కౌన్సిలింగ్స్ తర్వాత నాకు అర్థమైంది ఒకటే, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఆర్ఎంపీ డాక్టర్గా మిగిలిపోయావు. నేను కులాన్ని ఎత్తి చూపుతున్నాను అనుకోకు. మీ వాళ్ళల్లో చదువుకున్న వాళ్ళు తక్కువ. అలాంటిది ఆడపిల్ల అయి ఉండి ఆమె 60,000 జీతానికి ఎదిగింది. నువ్వు ఆ అమ్మాయికి అవసరం లేదు. ఈ విషయం నీ మట్టి బుర్రకి ఇంకా అర్థం కాలేదా? మేము ఇంతకు మించి ఫ్యామిలీ మ్యాటర్స్లో తలదూర్చకూడదు. విడాకులు తీసుకొని వేరే పెళ్లి చేసుకో అన్నాడు ఆ పోలీస్ ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్ మాటలకు అవాక్కైన చంద్రయ్య ఎంతో మానసిక వ్యధపడి తన కూతుర్ని ఎలా పెంచాలో తెలియక వెన్నెల వెళ్ళిపోయిన బాధ తట్టుకోలేక సతమతమయ్యి చేష్టలుడిగి కూర్చున్నాడు. విడాకులు మాత్రం వద్దన్నాడు. రోజులు గడుస్తున్నాయి. ఏరా సెంద్రిగా, పట్నం మన బతుకుల్ని ఇలా చెట్టుకోర్ని పుట్టకోర్ని చేసేసింది. మనం మన పల్లెకి పోదాం పద. అక్కడే నువ్వు మళ్ళీ ప్రాక్టీస్ మొదలుపెట్టు. తెలిసిన ఊరు, తెలిసిన మనుషులు, అందరూ కలిసిమెలిసి ఉండే మనూరు నిన్ను తప్పకుండా చేరదీస్తదిరా. నీ ఆడపిల్ల పల్లెటూరులో ఉంటుంది, మా దగ్గరే. తల్లిదండ్రి నచ్చ చెప్పారు. పిల్లను మీరు మన ఊరికి తీసుకెళ్ళండి. నేను ఏం చేయాలో చేసి చూపిస్తా, భయపడకండి. నేను అఘాయిత్యం చేసుకోను మాట ఇచ్చి పట్నంలో ఆగిపోయాడు చంద్రయ్య. కొన్నేళ్ల తర్వాత మీరు చంద్రయ్య దగ్గర నుండి డాక్టర్ చంద్రంగా ఎదిగి అవార్డు అందుకొని ఈ పల్లెటూరికి మా అందరికీ వైద్య సేవలు చేయటానికి రావటం చాలా ఆనందంగా ఉందండి. రిజర్వేషన్ కోటాలో నేను మెడికల్ సీట్ కోసం ప్రయత్నించాను. ఇంటర్ సైన్స్ గ్రూప్ కాబట్టి మమతా మెడికల్ కాలేజీలో సీటు కోసం ఎంట్రన్స్ రాసి పగలు రాత్రి చాలా కష్టపడి చదివాను. అమ్మా నాన్న ఎకరం పొలం అమ్మేసి నా పాపను వాళ్ళే పెంచుతూ చాలా సహకరించారు. వాళ్ళు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం నేను పుట్టి పెరిగిన కన్నతల్లి లాంటి ఈ పల్లెటూరులోనే డాక్టర్గా మీ అందరికీ సేవలందించాలనే దృక్పథంతోనే ఈ ఊరు వచ్చి చుట్టుపక్కల పల్లెలకు ఊపిరిపోస్తున్నాను. అందుకే మీరు ఉత్తమ డాక్టర్. ఈ అవార్డు అందుకున్న మీరు పల్లె పట్నము మధ్యలో మీ పయనంలోని అనుభవాలు? పల్లె నన్ను కన్నతల్లి. అయితే నాకు ఇంత చదువును ఇచ్చి పరిజ్ఞానం అందించి ఓ ఉత్తమ వైద్యుడిగా నిలబెట్టింది పట్టణమే కదా. మరి పట్టణానికి అన్నం పెట్టి పెంచి పోషించేది, అభ్యుదయానికి ఎంతోమంది జీవనోపాధికి బాటలు వేసింది పల్లెటూరు రైతన్నే కదా, పల్లెటూరి రైతన్నలే కదా. రెండింటి మధ్యలో వారధిని నేను. అయినా నా పయనం మళ్ళీ పల్లెటూరికే. ఎందుకంటే పల్లెలు పెట్టే అన్నమే నగరానికి పుష్టి. ప్రతి మగాడి విజయం వెనుక ఓ స్త్రీ ఉంటుందంటారు. మీ విజయం వెనుక ఆమె మీద మీ అభిప్రాయం? ఎస్, నా విజయం వెనుక ఓ ఆడదే, నా వెన్నెల. గమ్మత్తుగా తన విజయం వెనుక నేనుంటే నా విజయం వెనుక ఆమె ఉంది. చంద్రుడి నుండి వెన్నెలను ఎవరూ వేరు చేయలేరు అనేందుకు ఇదే సాక్ష్యం. వెన్నెల ఈ పల్లెటూరికి మళ్ళీ వస్తుంది, చంద్రునిలో లీనమవటానికి. భావుకుడిలా చంద్రయ్య చెప్పిన సమాధానం, అతనిలో వెన్నెల పేరు చెప్తున్నప్పుడు కలిగిన తాదాత్మ్యం కులదీపకులైన ఎంతోమందికి స్ఫూర్తి అనుకున్నారంతా. వేకువజామున తలుపు చప్పుడుకు లేచి తలుపు తీసిన చంద్రయ్య ముఖంలో వేల చంద్రకాంతులు. వెన్నెల వచ్చేశావా? నే చెప్పలా చంద్రుడు వెన్నెల ఎప్పటికీ విడిపోరని. ఇదే కదా జీవన సాఫల్యం. అవును బావా, టీవీలో నీ ఇంటర్వ్యూ చూశాను. ఉత్తమ డాక్టర్గా ఎంత ఎదిగావు, సంతోషమే. కానీ డాక్టర్ భార్య అని నా హోదాను పెంచుకోవాలని రాలేదు. ఇంటర్వ్యూలో నా మీద నీకున్న ప్రేమ ఇంకా అలాగే ఉన్నదని తెలిసి నీలాంటి మనిషిని బాధ పెట్టాననే నాలో ఏదో పశ్చాత్తాపం. అందుకే వచ్చేసా. వచ్చేటప్పుడు మన ఊరికే టీచర్గా ట్రాన్స్ఫర్ పెట్టుకొని వచ్చాను. పల్లెటూరికి బదిలీ త్వరగానే ఇస్తారు. ఇద్దరము కలిసి పల్లెకు సేవ చేద్దాం. చెయ్యి చెయ్యి కలిపి చుట్టుపక్కల పల్లెలకు వెలుగయ్యారు చంద్రుడు వెన్నెల. సమాప్తం.